సార్, ఏంటి రేవంత్ రెడ్డికి వచ్చే అవకాశాలు ఎన్నికల ఫలితాల తర్వాత ఎదుర్కోవాల్సిన సవాళ్ళు? ఇది చాలా మంది దగ్గర ఉన్న చర్చ. ఎందుకంటే ఇదిగో కూలిపోతున్నది, అదిగో కూలిపోతున్నది, కాంగ్రెస్ ఎక్కడ ఉంది, ఈ రోజు పోతుంది, రేపు పోతుంది, 6 నెలలు పోతుంది, లేదా సంవత్సరంలో పోతుంది అని చాలా కాన్ఫిడెంట్గా BRS నేతలు మాట్లాడే పరిస్థితి. ఏదన్నా జరగడానికి జరిగే అవకాశం ఉంటుందా?
అంటే ప్రిన్సిపల్ రెండు పాసిబిలిటీస్ ఉండాలి. ఒకటి, కాంగ్రెస్ పార్టీ ఆశించిన స్థాయిలో ఎంపీ సీట్లు గెలుచుకోకపోతే, బీజేపీ భారీగా గెలుచుకుంటే నీకు తందూరి రోటీ ఎఫెక్ట్ వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ దెబ్బతినడం వల్ల లోపల నుంచే సెగ పెరుగుతుంది, బీజేపీ పెరగడం వల్ల బయట నుంచే సెగ పెరుగుతుంది. రెండు వైపుల నుంచి అయిందనుకోండి, డైలెక్టికల్గా పరిణామం మారిపోతుంది. ఎందుకంటే మీకు కోడి గుడ్డును పొదిగిందనుకోండి, గుడ్డులో తెల్లసొన పచ్చసొన ఉండి పొదగడం కూడా చేసింది అనుకోండి, అలాగే పిల్ల ఆటోమేటిక్గా వస్తుంది గుడ్డు నుంచి. సో ఇక్కడ కూడా జరిగేది అదే. సో బీజేపీ బయట నుంచి సెగబెట్టి, బీజేపీ కనుక ఎక్కువ సీట్లు ఎక్కువ ఓట్లు తెచ్చుకుంటే బయట నుంచి బీజేపీ సెగబెడుతుంది. ఎందుకంటే BRS కాదు ఇక్కడ, బీజేపీ. మనకు బీజేపీకి ఉన్న రిసోర్సెస్ వేరు, బీజేపీకి ఉన్న శక్తి సామర్థ్యాలు వేరు. ఎందుకంటే దేశంలో అధికారంలో ఉంటారు కనుక వారి పవర్ ఎక్కువ ఉంటుంది. సో కాంగ్రెస్ కనుక తక్కువ సీట్లు వచ్చాయనుకోండి, లోపలికి వెళ్ళి కూడా సెగస్తుంది. ఇందులో రెండు జరగాలి. అంటే బీజేపీకి ఎక్కువ సీట్లు ఎక్కువ ఓట్లు వచ్చినా కాంగ్రెస్ కనుక తన ఆధిక్యత నిలుపుకుందనుకోండి, లోపలికి వెళ్ళి సెగ తగ్గుతుంది. బయటికి వెళ్ళి సెగ ఉంటుంది కానీ లోపలికి వెళ్ళి సెగ తగ్గుతుంది. కానీ కాంగ్రెస్కు ఒక 5 సీట్లు 4 సీట్లకు పరిమితం అయింది అనుకుందాం ఉదాహరణకు, లోపలికి వెళ్ళి సెగ వస్తుంది. బీజేపీ కాంగ్రెస్ 4-5 వచ్చిందంటే ఆటోమేటిక్గా బీజేపీకి 10-12 రావాల్సిందే కదా.
అవును.
ఎందుకంటే BRS కి స్కోప్ తక్కువ కంపేర్టివ్లీ. సో ఆ BRS కూడా కొన్ని ఆశిస్తుంది, 3-4 వస్తాయని కూడా ఆశిస్తుంది. బట్ ఏదున్నా కాంగ్రెస్కి ఒక 5 సీట్లు పడిపోయి బీజేపీ 8, 9, 10 ఉందనుకోండి, అప్పుడు మామూలు సెగ ఉండదు, లోపలికి వెళ్ళి ఉంటుంది సెగ, బయట నుంచి ఉంటుంది. అప్పుడు రేవంత్ రెడ్డికి ఛాలెంజ్ అయితే మొదలవుతుంది. అందువల్ల రేవంత్ రెడ్డి క్రిటిక్స్ అందరూ ఇప్పుడు కామ్గా ఉండిపోయారు పరిస్థితుల వల్ల. ఎందుకంటే ఏం కాలం కలిసి రానప్పుడు మనం ఎందుకు ఉండాలి అని, మన కాలం కానప్పుడు మనం మాట్లాడకూడదు అని సీనియర్లంతా కామ్గా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మన సీజన్ కాదు, సీజన్ వచ్చినప్పుడు చూసుకుందాం, మళ్ళీ వర్షాలు పడకపోతాయా, మనకు పరిస్థితులు అనుకూలంగా ఉండకపోతాయా అని ఆగారు.
ఓకే.
ఒక్కసారి కనుక రేవంత్ వల్నరబుల్ అయ్యాడు అనుకోండి, వీళ్ళంతా మీద పడతారు. ఇప్పుడు KCR వల్నరబుల్ అయినాక అందరు వెళ్ళిపోలే, కేశవరావు, కడియం శ్రీహరి అంత వెళ్ళిపోతున్నారు కదా, దానం నాగేందర్, ఒక్కొక్క ఎమ్మెల్యేలు వచ్చి కలిసి తెల్లం వెంకట్రావు, అందరూ ఒక్కరొకరు పోతున్నారు కదా.
అవును.
సో బీబీ పాటిల్లు, సో ఇలా సీతారాం నాయకులు ఇంతమంది వెళ్ళిపోయారు, నగేష్లు. ఎందుకు వల్లరేబుల్ అయినప్పుడు బయటకు వస్తాయి ఇవన్నీ. అందువల్ల రేవంత్ రెడ్డి వల్లరేబుల్ అయితే ఖచ్చితంగా ముప్పేట దాడి మొదలవుతుంది. అటువైపు నుంచి బీజేపీ BRS కింద నుంచి కాంగ్రెస్ లోపల ఆయన ప్రత్యర్థులు ఒకటేసారి అటాక్ మొదలు పెడతారు. అప్పుడు ఈ ప్రభుత్వ స్థిరత్వం ఉంటుందా? ఎందుకంటే అత్యవసర మెజార్టీతోనే ఉంది కాంగ్రెస్. సో ప్రజల్లో మద్దతు లేనప్పుడు ప్రత్యర్థి కొట్టడం కష్ట, ఈజీ అవుతుంది. ఎప్పుడు కూడా ప్రజల్లో మద్దతు ఉన్నవాడిని ప్రత్యర్థి కొట్టడు, ఎందుకంటే కొడితే ప్రజలకు తాకుతుందని.
ఓకే.
అందువల్ల ఎప్పుడు కూడా పొలిటికల్గా ఐసోలేట్ అయినప్పుడే ప్రత్యర్థి కొడతాడు. ఇప్పుడు నువ్వు మొసలిని కొట్టాలి అంటే నీళ్ళు ఉండద్దు, నీళ్ళుండగా మొసలిని కొట్టడం అంత సులభం కాదు.
అవును.
సో నీళ్లు లేనప్పుడు మొసలిని కొట్టడం చాలా ఈజీ కదా. సో ఇది కూడా అంతే. ఎప్పుడు కూడా రాజకీయ పార్టీకి ప్రజల్లో బలం ఉన్నప్పుడు ప్రత్యర్థి మ్యానిపులేషన్ సులభం కాదు, చాలా కష్టం. ఎందుకంటే మళ్ళీ ఎన్నికలు జరిగినా గెలుస్తారు. ఇప్పుడు ఎన్టీ రామారావుకు ప్రజల్లో బలం ఉన్న టైంలో ఇందిరాగాంధీ రామ్లాల్ ఠాకూర్ను ఉపయోగించి, నాదెండ్ల భాస్కర్ను ఉపయోగించి, భాస్కర్రావును ఉపయోగించి కొట్టింది. ఏం జరిగింది? ఎన్టీ రామారావు మళ్ళీ అది వీధుల్లోకి వచ్చి, మళ్ళీ అధికారంలోకి వచ్చి అసెంబ్లీ రద్దు చేసి ఇంకెక్కువ రెట్టించిన మెజార్టీతో గెలిచాడు. అందువల్ల ప్రజల్లో బలం ఉన్న నాయకుని ముట్టుకుంటే ఏమవుతుందో ఎన్టీ రామారావు ఇందిరాగాంధీ ఎక్స్పెరిమెంట్ మనకు కనబడుతుంది కదా.
అవును.
అందువల్ల ప్రజల్లో బలం లేనప్పుడు ఎవరైనా కొడతారు. రేవంత్ రెడ్డి నిజంగానే 11, 12 సీట్లు, 9 to 12 seats అంటున్నారు. ఆ స్థాయిలో గెలుచుకున్నాడు అనుకోండి, డెఫినెట్గా రేవంత్ రెడ్డి పార్టీలో బలవంతుడవుతాడు. విత్ ఇన్ the పార్టీలో క్రిటిక్స్ ఆగిపోతారు. అవుట్ సైడ్లో ఉన్న వాళ్ళు కూడా ఆపరేషన్ లోటస్ మొదలు పెట్టరు. ఎందుకు మొదలు పెట్టరు అంటే ఇప్పుడు కనుక మనం ఏం చేసినా రేవంత్ రెడ్డి పాపులారిటీ పెరుగుతుంది, ఆయన విక్టిమ్ అవుతాడు, ఆయన విక్టిమ్ కార్డే హీరో అవుతాడని.
ఓకే. అవును.
ఇప్పుడు కేజ్రీవాల్ని అరెస్ట్ చేసే బీజేపీ తలకాయ పట్టుకున్నది. అందువల్ల రేవంత్ను పడగొడితే రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ ఇంకెక్కువ మేరతో కలుస్తుంది. అమ్మో ఈసారి ఎక్కువ మెజార్టీ వాళ్ళు. కర్ణాటకలో జరిగింది అదే కదా. కర్ణాటకలో బీజేపీ ఏం చేసింది? కాంగ్రెస్ జేడీఎస్లో ఎమ్మెల్యేలకు కొని అధికారంలోకి వచ్చింది. ఏం జరిగింది? ఈసారి మా రాహుల్ గాంధీ పిలిపించాడు, తక్కువ సీట్లు వస్తే, తక్కువ మెజార్టీ వస్తే బీజేపీ ఆపరేషన్ లోటస్ చేస్తుంది, మీరు నాకు 150 ఇవ్వండి అంటే 135 ఇచ్చారు ప్రజలు. సో రేపు ఇప్పుడు 64 మందితో కాంగ్రెస్ గెలిచింది కదా. రేవంత్ రెడ్డి ప్రజల్లో బలం నిలుపుకొని 9 నుంచి 12 ఎంపీ సీట్లు గెలుచుకున్న తర్వాత ఆపరేషన్ లోటస్ మొదలుపెట్టి ఒక 6 ఎంపీలు లాక్కొని 20 మంది ఎమ్మెల్యేలు లాక్కొని ఆయన ప్రభుత్వం పడగొడితే రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ 80 సీట్లు వస్తాయి.
ఓకే.
ఎందుకంటే ప్రజల సింపతి వస్తుంది. అందువల్ల ఆ పని ప్రత్యర్థులు చేయరు. అందువల్ల డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ స్థిరత్వానికైనా రేవంత్ రెడ్డి నాయకత్వ స్థిరత్వానికైనా తక్షణం కావాల్సింది కాంగ్రెస్ ఎక్కువ ఎంపీ సీట్లు గెలుచుకోవడం.